చంద్రబాబు నాయుడికి అస్మదీయులంటే అమితమైన ప్రేమ, అలాగే ప్రైవేటీకరణ అంటే ఆయనకి చెప్పలేనంత ఆప్యాయత. ఇది మెడికల్ కాలేజీల విషయంలో మరోసారి రుజువైంది. కొత్త ఆదోని పెనుకొండ కాలేజీ పనులను ఆపేయాలని చంద్రబాబు నాయుడు సర్కారు హుకుం జారీ చేసింది. కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయటంలో భాగంగానే ఈ ఆదేశాలు జారీ చేశారని చెప్తున్నారు. పీపీపీ విధానంలో అప్పగించేందుకు చంద్రబాబు ప్రయత్నం ప్రభుత్వ నిర్ణయం. అంటే దీనిని దొడ్డిదారిన ప్రైవేటు పరం చేయటం అంటే ఆస్తులు ప్రభుత్వానికి, లాభాలు ప్రైవేటు వారికి అప్పగించే చంద్రబాబు వ్యూహంలో భాగంగా ఇది చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలోని పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉండగా వాటిలో చంద్రబాబు సుదీర్ఘకాల ముఖ్యమంత్రి చేసిన పద్నాలుగు ఏళ్లలో ఏర్పాటైన మెడికల్ కాలేజ్ ఒక్కటి కూడా లేదు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కానీ ఉన్న ప్ర పద్దెనిమిది ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో చంద్రబాబు తన వర్గానికి పన్నెండు మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చాడు. అంటే ఆయన మరదలు పురంధేశ్వరి కూడా ప్రైవేటు యూనివర్సిటీలకు అనుమతి, అంటే ఆమె కేంద్ర మానవ వనరుల శాఖలో ఉండగా ప్రైవేటు మెడికల్ కా ప్రైవేటు యూనివర్సిటీలకు పర్మిషన్ అంది అన్నీ తన వాళ్ళకే ఇచ్చారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతోటి పదిహేడు కొత్త ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణాలను చేపట్టిన విషయం తెలిసిందే. ఐదు పూర్తయి గత ఏడాది కాలేజీకి నూట యాభై చొప్పున ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఏడాది మరో ఐదు ప్రారంభోత్సవానికి చర్యలు తీసుకున్న జగన్ సర్కారు, అంటే మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తారు, మెడికల్ కాలేజీలు ప్రారంభమని ఐదు ఐదు కళాశాల ప్రారంభానికి ఆయన అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఆ ప్రక్రియ కొనసాగి ఉంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే మరో ఏడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వచ్చేవి. కానీ నిజానికి ఈ విద్యా సంవత్సరంలో పులివెందుల, పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లిలోని కొత్త మెడికల్ కాలేజీలను ప్రారంభించాల్సి ఉంది. ఈ ఐదు మెడికల్ కాలేజీల ప్రారంభానికి అనుగుణంగా గత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రైవేట్ ప్రేమతోటి వాటిని పూర్తిగా చంద్రబాబు ప్రభుత్వం గాలికి వదిలేశారు. ఒక పాడేరు వైద్య కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి యాభై ఎంబీబీఎస్ సీట్లలో ప్రవేశాలకు ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. నూట యాభై సీట్లు రావాల్సిన చోట కేవలం మూడో వంతు అందుబాటులోకి వచ్చాయి. పులివెందులలో యాభై సీట్లకు ఎన్ఎంసీ అనుమతి ఇచ్చినా ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వకపోవడంతో ఆ సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. అంటే పులివెందుల మీద ఆయన ఎంత ఆగ్రహంగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన సకారాత్మక పాజిటివ్ ఇంపల్సెస్, సకారాత్మక చొరవలకు ఆయన చంద్రబాబు నాయుడు ఏ విధంగా అడ్డుపుల్ల వేశాడు, ఆయన నెగటివ్ థింకింగ్ ఏ స్థాయిలో ఉన్నది, ప్రైవేటు మయం చేయటము, మెడికల్ విద్యలో వైద్య విద్యలో మొత్తం తన సామాజిక వర్గానికి ఆధిపత్యం కల్పించడం పట్ల ఆయన ఎంత కరడుగట్టిన వ్యక్తిలాగా వ్యవహరిస్తున్నాడు అన్నది ఈ గణాంకాలను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది.